Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఆరు ఆత్మ ఎవరి శరీరంలో ప్రవేశించిందో తెలుసుకోవడానికి మనోహరికి గోరా ఒక కడియం లాంటి లాకెట్ ఇస్తాడు. ఇక అది చేతికి వేసుకొని ఎవరిని అయినా ముట్టుకుంటే అది వెలిగితే ఆ శరీరంలో ఆరు ఆత్మ ఉన్నట్టు. ఇక అది చూసుకుంటూ లోపలికి నడవబోతున్న మనోహరికి బాగి అడ్డం వస్తుంది. ఇక బాగిని చూసి ఒక్క నిమిషం దడుచుకుంటుంది మనోహరి. అక్కడే ఉండి గోరా కూడా బాగీని గమనిస్తూ ఉంటాడు, ఒకవేళ బాగీలో ఆరు ఆత్మ చేరిందేమో అని. ఆ బాగి కోపంగా మనోహరిని ఎక్కడికి వెళ్ళావు మనోహరి అని అంటుండగా చిన్న పని మీద బయటికి వెళ్ళాను అని మను అంటుండగా అందరూ నీకోసమే ఎదురు చూస్తున్నారు అని బాగి అంటూ ఉండడంతో కోపంగా వెళ్తూ ఉంటుంది మనోహరి. వెనకాల నుండి బాగి మనోహరిని వెళ్ళిన పని అయిందా మనోహరి అని అనగానే ఒక్క నిమిషం షాక్ అయి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఏం పని అని అంటుండగా బాగి ఇలా అంటుంటుంది, నువ్వు బయటికి వెళ్ళిన పని ఇంట్లో ఉండి చేస్తున్న పనులు అయిపోయాయా అని అడుగుతుండగా ఏం మాట్లాడుతున్నావు అని మనోహరి కోపంగా అంటుంటుంది. అదే ఇప్పటిదాకా ఈ ఇంటి వాళ్ళకి నువ్వు కలిగించిన కష్టాలు చాలవా, ఇంకే ఏం చేస్తున్నావు అని ఆ బాగి మనోహరిని నిలదీస్తుండగా ఏం చేశాను నేను ఇప్పుడు అని మను అంటూ ఉంటుంది. మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, అసలు ఇంట్లో ఉన్న వ్యక్తులకి కష్టాలు ఇవ్వడమే కదా నీ పని, అదే పని పూర్తయిందా అని అడుగుతూ ఉండగా బాగీలో ఆరు ప్రవేశించిందేమో అనుకొని ఇలా అంటూ ఉంటుంది ఆ మను, అసలు అమర్ నావాడు, అమర్ కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని మనోహరి అనగానే పెళ్ళైన మగవాణ్ణి కోరుకోవడానికి నీకు సిగ్గుగా లేదా? అమర్కి నీకు రాసి పెట్టలేదు, అందుకే అమర్ నీకు దూరమయ్యాడు, ఇక నీ దారి నువ్వు చూసుకోవడం మంచిది అని బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తుండగా మను నిన్ను ఇంట్లో నుండి గెంటేసే వరకు నేను ఊరుకోను అని అంటూ రెచ్చిపోబోతూ ఉండగా స్లిప్ అయి పడబోతూ ఉంటుంది మనోహరి. ఇక దాంతో బాగి మనోహరికి చెయ్యి అందిస్తుంది. అప్పుడే మనోహరి బాగి చేయిని పట్టుకుంటుంది. ఇక ఆ కడియం వెలిగిందేమో అని మనోహరి చూస్తుండగా కడియం వెలగదు. ఏంటి ఏం చూస్తున్నావు అని అంటుండగా ఏం లేదు, ఎందుకు అలా మాట్లాడావు అని అంటుండగా నేనెలా మాట్లాడాను, నాలాగే మాట్లాడాను కదా, పొద్దున్నుంచి పిచ్చి పిచ్చిగా ప్రశ్నిస్తూనే ఉన్నావు, నేనేమైనా ఆరు అక్కలా మాట్లాడాను అనుకున్నావా అని బాగి అనగానే మనోహరి షాక్ అవుతుంది. ఏం లేదు ఏం లేదు అని అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక బాగీలో ఆరు లేదని తెలుసుకున్న గుప్తా కూడా అమ్మో ఈ బాలికలో లేదు, లోపల ఎవరి దగ్గరుందో అని అనుకుంటూ కిటికీల నుండి అందరినీ అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తాడు గుప్తా. ఇక లోపలికి వెళ్ళగానే ఎక్కడికి వెళ్ళావు మనోహరి అని అమర్ అడుగుతుండగా ఫోన్ మాట్లాడుతున్న నంబర్ బయటనే అని అంటుంటుంది మనోహరి. ఇక ఎవరిలో ఆత్మ ఉందో అని తెలుసుకోవడానికి అక్కడికి వస్తుంది మనోహరి. కూర్చో మనోహరి అని అంటుండగా హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను అని అంటూ వెళ్ళబోతూ అమ్మని టచ్ చేసి కడియం చూసుకొని వెలగకపోవడంతో సారీ అమ్మో అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. వచ్చేటప్పుడు ఆనంద్ని ఆకాష్ని కూడా తాకుతుంది. కానీ అక్కడ కడియం వెలగకపోవడంతో వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఆ తర్వాత నేను వడ్డిస్తానంటూ నిర్మలమ్మ గారిని ముట్టుకొని కడియం వెలగకపోవడంతో ఇంకా టెన్షన్ పడుతూ అమర్ వాటర్ తాగుతుండగా వాటర్ అందిస్తాను అన్నట్టు గ్లాస్ పట్టుకుంటూ అమర్ని కూడా తాకుతూ ఉంటుంది మనోహరి. అయినా కడియం వెలగకపోవడంతో సదాశివం గారిలో ఉందేమో అని టెన్షన్ పడుతూ చేతులు తుడుచుకుంటున్న సదాశివం గారికి నాప్కిన్ అందిస్తూ ఇక అతన్ని కూడా ముట్టుకుంటుంది. అయినా వెలగకపోవడంతో ఇక ఎవరిలో లేదు అని అనుకుంటూ కోపంగా ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అవుతూ రూమ్లోకి వెళ్ళి ఆ కడియాన్ని బయటికి విసిరేస్తుంది. ఈ గోరా ఏమైనా పిచ్చివాడా, మనిషిని తాకితే ఆ కడియం ఎలా వెలుగుతుంది? అయినా వాడేదో సాధిస్తాడని నేను నమ్ముకోవడం వేస్ట్, అసలు ఎవరిని తాకినా కడియం వెలగట్లేదు అని అనుకుంటూ బయటికి విసిరేస్తుంది. ఇక అప్పుడే మనోహరి ఈ రూమ్ ఓపెన్ అవుతుంది. అంజు అక్కడ నిలబడి ఉంటుంది. ఆంటీ ఇది మీదేనా అని అంటూ ఆ కడియాన్ని చూపిస్తూ ఉంటుంది అంజు. నాదే అమ్మా అని మనోహరి అంటూ ఉండగా ఇవ్వు అన్నట్టు చేయి చాపుతుంది మనోహరి. ఇక ఏంటాంటీ ఇది అని అంటూ ఇవ్వబోతూ ఆ తాడుని మనోహరికి చూపించగా ఇవ్వంజు అని అంటూ ఆ తాడుని పట్టుకుంటుంది. కానీ అంజు విడవకుండా గట్టిగా పట్టుకోవడంతో ఇవ్వంజు అని కోపంగా మనోహరి అంటూ ఉంటుంది. ఏంటి మనోహరి దీనికోసమేనా మను, ఇదిగో చూడు అని అంటూ తన పిడికిలిని ఓపెన్ చెయ్యగానే అందులో లైట్ కనబడుతుంది. ఇక అంజులో ఆరు ఆత్మ ప్రవేశించిందని తెలుసుకొని షాక్ అయి భయపడుతూ ఉంటుంది మనోహరి. విడవమంటావా మను అని కోపంగా అంటూ ఉండగా దీనికోసమే కదా నువ్వు బయటికి వెళ్ళింది, నీకెందుకంత కష్టమని నేనే చూపించా. ఇంతకు ముందు నా కుటుంబాన్ని నేను రక్షించుకోవడానికే నీ నుండి తప్పించుకున్నా, కానీ ఇప్పుడు దీనివల్ల యూజ్ లేదని నీకే చూపించా అని అంటూ ఆ కడియాన్ని మనోహరికి ఇచ్చి నా కుటుంబాన్ని ఏదైనా చేస్తే చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చి మను రూమ్ నుండి ఆరు వెళ్ళిపోతుంది. ఇక మనోహరి ఆలోచనలో పడిపోతుంది. అంటే అంజు శరీరంలోకి ఆరు ప్రవేశించిందన్నమాట. ఇది గోరాకి చెప్పాలి. గోరా ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలుసుకుంటే నా ప్లాన్లో నేనుండొచ్చు అని అనుకుంటూ పూజ చేస్తున్న గోరాకి ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అని అంటూ ఉంటాడు గోరా అంజులో ప్రవేశించింది ఆరు అని అంటుండగా అవునా అని అంటూ కాల్ కట్ చేయబోతుండగా ఏ అలా కాల్ కట్ చేస్తున్నావేంటి, నీ ప్లాన్ ఏంటి చెప్పు అని అంటుండగా నన్ను రక్షించుకోవడానికి నీకు ప్లాన్ ఎలా చెప్తాననుకున్నావు మనోహరి అని గోరా వెటకారంగా అంటుండగా ఎంత మోసం, నన్నే మోసం చేస్తావా అని అంటుంటుంది మనోహరి. మోసం, నమ్మకం, ద్రోహం అన్న మాటలు నువ్వు చెప్తుంటే చాలా అసహ్యంగా ఉంది మనోహరి. అయినా నీకు నీ జీవితం నుండి ఆ కుటుంబం నుండి ఆరు ఆత్మ బయటికి వెళ్ళిపోవడం జరగాలి. అది రెండు విధాలు, నేను బంధించడమైనా జరగాలి, లేదంటే నదిలో ఆరు అస్థికలు కలపడమైనా జరగాలి. నువ్వు నా పక్షాన ఉంటావని నేనెలా నమ్ముతాననుకున్నావు? అయినా ఒక్కటి చెప్తున్నాను, ఈసారి నేను ఫెయిల్ అవ్వను. ఆరు ఆత్మని బంధించి నీ జీవితం నుండి లేకుండా చేస్తా అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక మనోహరి ఎంత మోసం చేశాడు, ఆరు కన్నా ఈ విషయం చెప్పాలి, అలా చెప్తేనైనా రేపు అస్థికలు కలపొచ్చు అని అనుకుంటూ ఇది ఎక్కడుందో అని వెతకడానికి వెళ్తుంటుంది మనోహరి. మరోవైపు అంజులో ఉన్న ఆరు తన ఫోటో దగ్గరికి వచ్చి ఆ అస్థికలున్న కుండని పట్టుకొని ఒక మనిషి జీవితం ఇంత చిన్న కుండలో ఇమిడిపోతుందా, ఇది తెలియక మనిషి పగ, ప్రతీకారాలు, ద్వేషాలు, విధ్వంసాలు, గొడవలతో జీవితాన్ని నింపేసుకుంటున్నాడు అని అనుకుంటూ ఉండగా అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఇక అమర్ అంజు చేతిలో ఉన్న ఆరు అస్థికల కుండని తీసుకొని, ఏంటి అంజు ఇది, మీరు భయపడుతున్నారు బాధపడుతున్నారనే కదా నేను రూమ్లో పెట్టాను, హాల్లో పెట్టకుండా అమ్మ ఫోటోని, అయినా కూడా నువ్వు ఇంతలా బాధపడి నీ హెల్త్ని అలా స్పాయిల్ చేసుకుంటే ఎలా అని తిడుతూ ఉంటాడు అమర్. అమర్ మాటలు గట్టిగా రావడంతో కిచెన్లో వంట చేసుకుంటున్న బాగి పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఏమండి అని బాగి పిలుస్తూ ఉండగా ఫోటో చూసేస్తుందేమో అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక బయటికి రా అని అంటూ అంజుని లాక్కెళ్తాడు అమర్. ఏమైందండి అని బాగి అడుగుతుండగా పిల్లలు ఆరు ఫోటోని చూసి బాధపడుతున్నారనే హాల్లో పెట్టకుండా రూమ్లో పెట్టాను, అయినా కూడా ఇక్కడికి వచ్చి ఏడుస్తుంది అని అంటుంటాడు అమర్. ఇక దానికే అంతలా తిట్టాలా, స్లోగా చెప్తే సరిపోయేది కదా, నేను చెప్తాను అని అంటూ రామ్మ అని అంటూ అంజుని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అంజు అనుకొని ఆరు చేయిని పట్టుకుని వెళ్తూ ఉంటుంది బాగి. అలా వాళ్ళిద్దరిని చూస్తుంటే చాలా బాగుంటుంది. ఒక చోటికి తీసుకెళ్ళి ఏడుస్తున్నావా, భయపడ్డావా అని అంటుండగా లేదు అన్నట్టు ఆరు తల ఊపుతూ ఉంటుంది. మీ డాడీ తిట్టినందుకు ఫీల్ అవుతున్నావా, మీ డాడీ కోపంగా ఉన్నారనే కానీ లోపల చాలా బాధపడుతున్నారు, మీరు బాధపడతారని ఆయన బాధపడుతున్నారు, ఆయన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా అని అంజుకి బుజ్జగింపుగా చెప్తూ ఉంటుంది బాగి. ఇక మనోహరిని ఆ ఇంట్లో నుండి ఆరు ఏ విధంగా గెంటేస్తుంది? గోరా ఆరు ఆత్మని బంధించగలడా? ఆరు ఆత్మ ఉనికి బాగి అమర్లకి తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.